Friends, good evening. Srikala ఏదో మొదలుపెట్టింది. ఏం చేస్తున్నా చెప్పు కదా.
పచ్చిమిరపకాయలు టమాటా చట్నీ చేస్తున్నా.
ఏం పచ్చడా?
అంటే టమాటా చట్నీ, పచ్చిమిరపకాయలు టమాటాలు పచ్చడి పూరీలలో.
ఏం పూరీలు అనురు?
అటు నుంచి అన్నయ్య రోజున పూరీలు చేసుకుని వస్తున్నారు. నేను ఇటు నుంచి నువ్వు ఏ బుజ్జి పచ్చడి బాగుంటుంది అన్నాడు అన్నయ్య. అయితే నేను చేస్తాను అనమాట.
నాకు ఎంత ఇష్టమో ఫ్రెండ్స్, నాకు అన్ని కూరలలో చికెన్ మటన్.
ప్రస్తుతానికైతే ఈసారి ఏం హడావుడి చేయట్లేదు, ఎందుకంటే ఫ్యామిలీని ఎవరిని తీసుకుపోవట్లేదు. కానీ ఈసారి వెనక ఫ్యామిలీ లేరు కాబట్టి, పిల్లగాళ్ళు లేరు కాబట్టి చలికి భయపడి ఆయన మళ్ళీ నెక్స్ట్ అందరిని తీసుకొని పోతాం.
చలికి భయమయ్యి
అదేంటంటే రోహన్ గారి కోరికనంటే సముద్రం చూపెట్టాలంట వాడికి. అటు వీళ్ళకి అటు మావాడికి వైజాగ్, సింహాచలం, అన్నవరం, తలుపులమ్మ తల్లి టెంపుల్ కంపల్సరీ తీసుకుపోతాను. అంటే 2-3 నెలల తర్వాత తీసుకుపోతాయి. ప్రస్తుతానికైతే పూరీలది పచ్చడి చేస్తాను.
ఫ్రెండ్స్
ఓన్లీ పూరి పులిహార ఒకటే ప్రస్తుతానికి.
నాకు మా చికెన్ మటన్ బిర్యానీ ఏటి కన్నా కూడా మా ఆమె చేసి అన్ని కూరలలో కన్నా కూడా నాకు ఇష్టమైనది ఇదే ఫ్రెండ్స్.
చపాతీలోకి పూరీలో బాగుంటుంది ఇది.
నేను వారం వారం చేయించుకుంటుంది, వారం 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 చేయించుకుంటా.
అన్నంలో కూడా బాగుంటుంది, అన్నదానంలో
కళ శ్రీకళ ఏం చేసింది ఫ్రెండ్స్, అన్నదానము కళ అన్నదానం పెడతారు ఫ్రెండ్స్.
పెడతారు.
అక్కడ ఏదో
అన్నం బాగానే ఉంటుంది బావా, అన్నం బాగానే ఉంటుంది.
అక్కడ ఏం చేసింది ఫ్రెండ్స్, అక్కడ ఒక డబ్బాలోంచి తీసిద్ది, బ్యాగులోంచి తీసి పచ్చడేసిద్ది, ఆడ పచ్చడేసిద్ది.
2-3 రకాల పచ్చళ్ళు తీసుకోపోతా, కానీ ఈసారి అయితే 2 రకాలు తీసుకోపోతున్నా.
అన్నదానంలో ఏమంటే ఆ కూరలు అంటే నచ్చమంట
నచ్చమంటే అది ఆంధ్ర వాళ్ళది ఎక్కువ, అందుకో తీతీగా అనిపిస్తాయి నాకు. అన్నం అయితే తింటా, అన్నం మంచిగా తింటా, మిగతా ఎందుకో
ఫ్రెండ్స్. కొంచెం ఏమనుకోకండి, తెలంగాణ వాళ్ళు కొంచెం కారం ఎక్కువ తింటారు, మేము కారం బాగా తింటాం, కారం ఉప్పు బాగా తింటాం.
అన్నదానం తినాలని కోరికే ఆ కూరలో తినబుద్ధి అంటే తినబుద్ధి కాదు అనుకోకూడదు. కాకపోతే అటు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి అటు ఎక్కువ అట్లా చేస్తారు అనమాట. మనకి ఇటు ఇష్టపడుతుంది కానీ ఇట్లా చేసుకుంటాం. ఇవాళ నైట్ ఎన్నింటికి పోతారు ట్రైన్?
పద్మావతి
అమ్మ నాకు చాలా పొలం. ఎన్నింటి? 9ంటికి ఉన్నారు స్టేషన్లో.
ఉండాలా కానీ.
ఇది ఒక్కటి చేసి.